హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఎవరైతే విజయవాడ సిటీలో చాలా తక్కువ బడ్జెట్లో ఒక మంచి కమర్షియల్ రెంటల్ షాప్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ. మీరు ఓన్గా బిజినెస్ చేసుకోవడానికి లేదా రెంట్స్కి ఇచ్చుకోవడానికి బాగుంటుంది. కేవలం 35 లక్షలకే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ ఏలూరు రోడ్డు అరండల్పేటలో కమర్షియల్ ఏరియాలో సేల్కి వచ్చింది. సో షాప్ ముందు రోడ్డు 40 అడుగుల రోడ్డు. ఇది షాప్ వైజ్గా సేల్కి వచ్చాయి. ఇవి రెండు షాప్స్ మనకి సేల్కున్నాయి. ఇది మూడు రోడ్ల కార్నర్ బిట్టు. దీనికి ఉత్తరం, పడమర, దక్షిణ మూడు వైపుల రోడ్డు ఉంటుంది. ప్రస్తుతానికి ఒక షాప్ అయితే రన్నింగ్లో ఉంది. మీరు కావాలంటే రన్నింగ్ రెంట్స్తో తీసుకోవచ్చు, లేదా ఖాళీ చేయించిస్తారు. దీనికి రెండు షాప్స్ కలిపి 17 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. రెంట్ అనేది 14,000 వరకు రెంట్స్ వస్తుంది. మనకి ప్రాపర్టీ అనేది 35 లక్షలకి సేల్కి వచ్చింది. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. కమర్షియల్ ఏరియాలో సేల్కి వచ్చింది కాబట్టి సో ఎవరు ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మీరు మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.